POLISWARGAM. కార్తీక మాస శుక్ల పాడ్యమి నుండి ప్రతిరోజు దీపారాధన చేసి కార్తీక మాస ఆఖరు రోజు మార్గశిర శుక్ల పాడ్యమి రోజు చేయు దీపారాధనను పోలి స్వర్గ దీపారాధన అంటారు. ఈరోజే పోలి స్వర్గానికి వెళ్ళిందట. ఈమె జ్ఞాపకార్థంగా మార్గశిర శుక్ల పాడ్యమి రోజున స్త్రీ పురుషులు అందరూ నదిలో స్నానమాచరించి నదిలో దీపాలు వదిలి తను చేసిన కార్తీక మాస వ్రతం పూర్తి అయ్యిందని భావించి ఆనందిస్తారు. పోలి స్వర్గానికి వెళ్ళుట. ఒకానొక గ్రామంలో చాకలి పోతడు, అతనికి ఐదుగురు కుమారులు కలరు. ఈ ఐదుగురు కుమారులకు వివాహాలు అయ్యాయి. ఇంటిలో వారంతా ఉమ్మడి కుటుంబంగా జీవించేవారు. వారందరిలో చిన్న కోడలి పేరు పోలి. ఈమెకు చిన్ననాటి నుండి దైవ పూజలంటే ఎంతో భక్తి. పోలి అత్తగారింట్లో ఎంతో భయభక్తులతో ఉండేది. ఇంటికి వచ్చిన బంధువులు అతిథులన్నా ఎంతో గౌరవంగా చూసేది. వారికి కూడా పోలి అంటే ఎంతో ఆప్యాయత ఏర్పడింది. ఇంట్లో వేకువజామునే లేచి తన పనులన్నీ చేసుకుని బ్రాహ్మణి ముహూర్తంలో పూజలు చేసుకునేది. ముత్తైదువులకు పసుపు కుంకుమలు పెట్టేది. దీంతో పోలి చక్కటి పేరు సంపాదించుకుంది. ఈ వ్యవహారం అంతా పోలి అత్తగారికి నచ్చేది కాదు. నాకన్నా భక్తురాలు ఉండకూడదన్న అహంభావం అత్తగారిలో ఉండేది. పోలిని అందరూ గౌరవించడం అత్తగారు జీర్ణించుకోలేకపోయేది. పోలి చేసే పూజలకు ఆటంకాలు కలిగించేది. ఈ విషయాన్ని గ్రహించిన మిగులు నలుగురు కోడళ్ళు అత్తగారు వైపే ఉండేవారు. పనులన్నీ చిన్న కోడలతోనే చేయించేది. ఎటువంటి పూజలు వ్రతాలు చేసినా చిన్న కోడల్ని కలుపుకునేది కాదు. ఈ విషయం భర్తకు చెప్పుకోలేక తనలోనే తాను భగవన్నామం చేసుకుంటూ ఉండేది. ఆ ఇంట్లో భర్త కానీ మామగారు కానీ అత్తగారికి బదులు చెప్పేవారు కాదు. ఇది ఇలా ఉండగా కార్తీక మాసం రానే వచ్చింది. చిన్న కోడలిని ఇంటి దగ్గర వదిలి మిగిలిన నలుగురు కోడలతో వేకువజామునే నదికి వెళ్ళి దీపాలు వదిలి దాన ధర్మాలు చేసి ఇంటికి వచ్చి గొప్పలు చెప్పుకునేది అత్తగారు. పోలి మనస్సంతా నదిలో దీపాలు వదలాలనే కోరిక బలంగా ఉండేది. కానీ ఫలితం లేకపోయేది. అత్తగారిని బ్రతిమాలేది. కానీ అత్తగారు ఒప్పుకునేది కాదు. ఇంటి పనులన్నీ ఎవరు చేస్తారు అని గట్టిగా కసురుకునేది. పోలి చేసేదేమీ లేక తనలోనే తాను కుమిలిపోయేది. మనసులో భగవన్నామమే స్మరించుకునేది. అత్తగారు మాత్రం పోలిని దీపం పెట్టనీయకుండా చేయాలన్న ప్రయత్నం ఫలించలేదు. అత్తగారు తోడుకోడళ్ళు నదికి వెళ్ళనిచ్చి పోలి ఇంటి దగ్గరే స్నానం చేసి పెరటిలో ఉన్న పత్తి చెట్టు దగ్గరకు వెళ్ళి పత్తి తీసి ఒత్తి వేసి కవ్వాన్ని ఉన్న వెన్న తీసి ఒత్తికి రాసి దీపాన్ని వెలిగించి తులసికోట దగ్గర పెట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించి వాళ్ళు వచ్చేసరికి పనుల్లోకి చొరబడి ఇంటి పనులు చేసేది. దీపం అత్తగారికి కనిపించకుండా ఉండేందుకు బుట్టను బోర్లించేది. ఇలా పోలి కార్తీక మాసం నెల రోజులు ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించి పూజలు చేసింది. ఇలా కార్తీక మాసం చివరి రోజు అమావాస్య, ఈ ఒక్కరోజు నేను దీపం పెట్టగలిగితే నా ఆశయం నెరవేరుతుంది కార్తీక దామోదర అంటూ భగవంతునిపై భారం వేసింది పోలి. ఆ రోజు ఆఖరి రోజు కావడంతో దీపాలు ఘనంగా పెట్టడానికి నలుగురు కోడళ్లతో అత్తగారు నదికి బయలుదేరి వెళ్ళే ముందు పోలికి ఇంటి పనులన్నీ అప్పగించి బయలుదేరింది. రోజు వారు పనులే కాక ఇంకా అదనంగా ఆ రోజు అత్తగారు పోలికి అప్పగించింది. భగవంతుని కృపతో సునాయాసంగా పనులన్నీ పూర్తి చేసి రోజు మాదిరిగానే కార్తీక దీపం పెట్టింది పోలి. పోలిని దీపం పెట్టనీయకుండగా నీచబుద్ధితో ఎన్ని ఆటంకాలు చేసినా వాటన్నింటినీ అవలీలగా పూర్తి చేసి ధర్మాన్ని దైవాన్ని నమ్ముకున్న పోలిని చూసి శ్రీమన్నారాయణుడు ప్రీతి చెంది పోలిని బొందుతో స్వర్గానికి రప్పించుకోవడానికి పుష్పక విమానాన్ని పంపించాడు శ్రీహరి. సరిగ్గా అదే సమయానికి అత్తగారు నలుగురు కోడళ్ళు ఇంటికి చేరుకుంటున్నారు. ఆ పుష్పక విమానాన్ని చూసి మన కోసమే ఆ శివయ్య దేవుళ్ళందరూ నదికి వెళ్ళి దీపాలు వదలడం వల్లే పంపించారు అనుకుని పరిగెత్తుకుంటూ వస్తారు. ఇంతలో దేవతలంతా పోలిని పుష్పక విమానంలోకి సాదరంగా ఆహ్వానించారు. ఆహ్వానించి ఆ పుష్పక విమానంలో కూర్చోబెట్టారు. పోలి దివ్య వస్త్రాభరణాలతో దేవతలా తయారైంది. ఈ సంఘటనను చూసి అత్తగారు నలుగురు కోడళ్ళు దేవతలతో ఇలా అంటున్నారు, మేము నెల రోజులు కార్తీక దీపాలు, స్నానాలు, నోములు, దానాలు చేశాము. ఈ పోలి ఏమీ చెయ్యలేదు. ఈమెకు స్వర్గలోక ప్రాప్తి ఎలా లభించింది? ఇన్ని పూజలు చేసినా మాకు ఏమీ లేకపోవడం ఏమిటి అని ప్రశ్నించారు. దానికి బదులుగా దేవదూతలు, ఈ పోలిని మీరు నదికి రానేయకుండా దీపాలు పెట్టనీయకుండా చేశారు. కానీ పోలి భక్తి శ్రద్ధలతో ఇంటి దగ్గరే స్నానం చేసి పెరటిలో పత్తి చెట్టు దగ్గరకు వెళ్ళి పత్తి కోసి ఒత్తి తీసి కవ్వాన్ని అంటుకుని ఉన్న ఆవు వెన్నతో ఒత్తిని తడిపి దీపం నెల రోజులు వెలిగించింది. ఆమె నిష్కలంకమైన భక్తికి ఆ కార్తీక దామోదరుడు మెచ్చి పుష్పక విమానాన్ని పంపించాడు. మీరు చేసిన పూజలు, వ్రతాలు, దీపాలు ఎదుటివారు మెచ్చుకుంటారు అన్న భావనతో చేశారు. అవి అంతంత మాత్రమే. భగవంతునికి కల్మషం లేని మనస్సు, ఆడంబరం లేని పూజ, నిర్మలమైన భక్తి తప్ప మరేమీ అవసరం లేదని దేవదూతలు వివరించారు. భగవంతుని దృష్టిలో మానవులంతా సమానమే. ధనికుడు, పేద, ఆడ, మగ ఈ భేదం చూడడు. నిర్మలమైన మనస్సుతో తనను ఆరాధించే భక్తులను ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. భక్తితో చేసిన పూజ భగవంతునికి ఎంతో ప్రీతికరం. అనవసరమైన ఆడంబరాలు ఆయనను సంతోషపెట్టలేవు. ఆ రోజు నుంచి మహిళామణులంతా పోలిని తలుచుకుంటూ దీపాలు నదిలో వదులుతారు. కార్తీక మాసం నెల రోజులు చేయలేకపోయినా ఆఖరి రోజు 30 ఒత్తులు వేసి అరటి డొప్పలో దీపాలు నదిలో కానీ చెరువులో కానీ వదిలితే కార్తీక మాసం నెల రోజులు వదిలిన పుణ్యం వస్తుందని Karthika Puranam చెబుతుంది. ఈ కథ విన్నవారికి, చదివిన వారికి ఆ శ్రీమన్నారాయణుడు శివయ్య అనుగ్రహం తప్పక కలుగుతుంది.